హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాయండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్ లాగైనా తినొచ్చు. ఇడ్లీ ఎంత సాఫ్ట్గా, శాండ్విచ్ ఎంత టేస్ట్గా ఉంటుంది. ఈజీగా చేసేసుకోవచ్చు. ఆయిల్ కూడా ఎక్కువగా వాడము. అలాగే హెల్తీగా కూడా అన్ని వెజిటేబుల్స్ వేసి వాడతాము. చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా వస్తాయండి. మరి ఇవి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికన్నా ముందుగా మీరు ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. చూసి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. మరి ఇప్పుడు రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా నేను ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్నానండి. వీటిలోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. అలాగే కొంచెం నిమ్మరసం ఒక హాఫ్ బద్ద తీసుకొని కొంచెం నిమ్మరసం పిండాను. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా కలవాలి. కలిపేసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకోండి. అలాగే గ్రీన్ చట్నీ అండి, మీ దగ్గర ఉంటే యూజ్ చేయండి, లేదు అంటే కొంచెం కొత్తిమీర, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కారానికి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే కొంచెం అల్లం ముక్క వేస్తున్నాను. ఇవన్నీ వేసి కొంచెం టేస్ట్కి సరిపడా ఒక చిటికెడు సాల్ట్ వేసి కొన్ని వాటర్ వేసుకొని దీన్ని చక్కగా మిక్సీ పట్టుకోండి. ఇలా తిక్కుగా ఉండాలండి. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ వేస్తున్నాను, ఉప్మా రవ్వ. అలాగే ఒక కప్పు పెరుగు వేసాను. అలాగే హాఫ్ కప్పు వరకు వాటర్ వేస్తున్నానండి. ఇవన్నీ వేసి దాంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకొని బాగా కలిపేసేయండి. మనము ఇప్పుడే వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేయొద్దండి. కొన్ని వేసుకొని కలుపుకొని ఇలా తిక్కుగా అయినా పర్వాలేదు, మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టండి. ఈలోపు ఇలా బ్రెడ్ తీసుకొని ఒక గిన్నె ఏదైనా మెజర్మెంట్ తీసుకొని చక్కగా దాన్ని ఎడ్జెస్ రాకుండా రౌండ్గా కట్ చేసుకోండి. అన్నీ ఒకే సైజులో వచ్చేలాగా చూసుకోండి. ఇలా కట్ చేసుకొని మనకి సైడ్ ఇలా ఏమైనా ఉంటే చేత్తో కొంచెం అలా పైన పైన తీసేయండి, మొత్తం కట్ చేయకుండా. ఇలా మీరు ఎన్ని బౌల్స్లో పెట్టాలనుకుంటున్నారో అన్ని బ్రెడ్ పీసెస్ అనేది కట్ చేసుకోండి. చూడండి రౌండ్గా ఎంత బాగా వచ్చినాయో. అవి కట్ చేసుకునే లోపు పిండి అనేది మనకి ఇలా నానిపోయి ఉంటుందండి. ఇది మనకి ఇడ్లీ బ్యాటర్ లాగా ఉండాలన్నమాట. అలా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు నేను ఒక ఫోర్ బౌల్స్ తీసుకున్నానండి. దీనికి ఫస్ట్ ఆయిల్ రాసేసేయండి. మనం ఇడ్లీ గిన్నెలకు రాసుకుంటాం కదా, అలా అన్నిటికీ మనం తీసుకున్న వాటికి చక్కగా ఆయిల్ రాయండి. ఇదే ఆయిల్ అండి, మనం ఒక్క స్పూన్ ఆయిల్ మాత్రమే వాడతాము.
ఇలా రాసిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న బ్యాటర్ని ఒక గరిటెడు మాత్రమే వేయండి. అన్ని బౌల్స్లో ఒక్కొక్క గరిటెడు వేసేసేయండి. ఇలా అన్నీ వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నెని ప్రీ హీట్ చేసుకోండి. లేదంటే ఇడ్లీ గిన్నె ఉంటుంది కదండి, ఇలా ఇడ్లీ గిన్నెలో అయినా మీరు పెట్టుకోవచ్చు. నేను ముందుగా బ్యాటర్ వేసుకున్న గిన్నెల్ని అడ్జస్ట్ చేసుకుంటున్నా అండి. నాలుగు గిన్నెలు పెట్టుకున్నాను నేను. ఇలా పెట్టుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత తీసి చూస్తే మీకు చక్కగా బ్యాటర్ అనేది ఇడ్లీలాగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇదే గిన్నెలో అలా ఉంచేసి మనం ముందుగా కట్ చేసుకున్న బ్రెడ్ ఉంది కదా, దీనిపైన గ్రీన్ చట్నీ అనేది అప్లై చేయండి. చక్కగా బ్రెడ్ అంతా పట్టేలాగా మంచిగా అప్లై చేసేసేయండి ఇట్లా. లేదు అంటే మీరు సపరేట్గా ముందైనా బ్రెడ్కి రాసి పెట్టేసుకొని ఇలా మనం ఫస్ట్ ఉడికిన దాని మీద ఈ బ్రెడ్ అనేది పెట్టేసేయండి. ప్రతి గిన్నెలో కూడా మనం ఇలా బ్రెడ్ అనేది గ్రీన్ చట్నీ అప్లై చేసి చక్కగా పెట్టేసుకోండి. మనము తక్కువ ఆయిల్తో డీప్ ఫ్రై లేదు, ఏం లేదు, చాలా హెల్తీ అండి. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. ఇది స్నాక్స్కైనా ఈవినింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా తింటే బోర్ కొడుతుంది కదా, అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ స్టైల్లో కూడా ట్రై చేయండి, హెల్తీగా ఉంటాయి. ఇలా మనం బ్రెడ్ పెట్టిన తర్వాత దానిపైన నేను టమాటా సాసు చక్కగా అప్లై చేసేసాయండి. మొత్తం అప్లై చేసిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, కొత్తిమీర ఉంది కదా, దీన్ని కూడా పైనుంచి వేస్తున్నాను. మీరు ఇంకా దీంట్లో కావాల్సితే క్యారెట్, బీట్రూట్ సన్నగా తురిమేసి కూడా వేసుకోవచ్చు. కొంచెం పన్నీర్ కానీ లేదంటే చీజ్ కానీ పిల్లల ఇష్టాన్ని బట్టి, లేదంటే పెద్దవాళ్ళు ఏ వెజిటేబుల్ అయితే ఎక్కువ ఇష్టపడతారో అవైనా వేసుకోవచ్చు. లేదంటే స్వీట్ కార్న్, అలా మీకు ఏ వెజిటేబుల్ కావాలంటే అట్లా మొత్తం పెట్టేసుకోండి. ఇలా చక్కగా పెట్టుకొని స్పూన్తో ఒకసారి అలా ప్రెస్ చేయండి, అప్పుడు మంచిగా సెట్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా సెట్ అయిన దాని మీద మనం ముందుగా కలుపుకున్న బ్యాటర్ ఉంది కదా, మరొకసారి పైనుంచి వేసేయండి. ఇలా అంతా వేసి మూత పెట్టి ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాలు ఉడకనిచ్చారంటే హెల్తీగా అలాగే టేస్టీగా ఉండే ఇడ్లీ అనుకోండి, శాండ్విచ్ అనుకోండి రెడీ అయిపోతాయి. ఇప్పుడు మనం ఉడికిందో లేదో టెస్ట్ చేయడానికి ఇలా టూత్పిక్ కానీ ఏదైనా చాకు కానీ మనము ఇలా పెట్టి చూస్తే దానికి అతుక్కోకుండా వచ్చిందంటే మనకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల లోపు ఉడికిపోతాయండి. వాటిని పక్కన పెట్టి చల్లారనివ్వండి. ఈలోపు ఇంకో ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్, కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు కూడా వేయండి. ఇవి కూడా వేసి కొంచెం చిటపటలాడిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేయండి.
కరివేపాకు కూడా చిటపట అన్న తర్వాత దీంట్లోనే ఒక స్పూన్ వరకు వాటర్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. ఈ టైంలో మీకు సాల్ట్ అవసరం లేదంటే స్కిప్ చేసేయండి. ఆల్రెడీ మనము బ్యాటర్లో వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. అలాగే కొంచెం నిమ్మరసం వేసి ఒక మరుగు మరగనిచ్చి వాటర్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించినవి చల్లారిపోయి ఉంటాయండి. స్పూన్తో కానీ చాకుతో కానీ మనం ఎడ్జెస్ని ఇలా వదిలించామంటే గిన్నె కతుక్కోకుండా చక్కగా వచ్చేస్తాయండి. చూడండి, కింద ఒక్కసారి గిన్నెను అలా ట్యాప్ చేశారంటే మనకి ఇడ్లీలాగా స్మూత్గా ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయండి. చూడండి, లేయర్స్ లేయర్స్గా ఎంత బాగున్నాయో. ఇవి తినడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా అన్నీ తీసుకున్న తర్వాత మనం ముందుగా తాలింపు వేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఇవి ఈ వీటిపైన వేసేయండి. ఇలా వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది ఇంకా కొంచెం పెరుగుతుంది మనకి. సాఫ్ట్గా తిన్నట్టు ఉండకుండా కొంచెం చట్పటా టేస్ట్ వస్తుంది. ఇలా మీ టాలెంట్ని అంతా ఉపయోగించి చక్కగా గార్నిష్ చేసుకోండి. చాలా బాగుంటాయండి, చాలా హెల్దీ అనమాట. పిల్లలకి ఎప్పుడు ఒకే విధంగా స్నాక్స్ చేయకుండా ఇలా డిఫరెంట్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా ట్రై చేసుకోండి. అంతే అండి, ఈజీగా సాఫ్ట్గా ఉండే ఈ ఇడ్లీ అనేది రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. మనం దీంట్లో ఏ సోడా కానీ ఏమీ వేయలేదు, ఆవిరి మీద ఉడకబెట్టాము. చక్కగా కట్ చేసి చూపిస్తున్నా చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు తింటుంటే అన్ని రకాల టేస్ట్లు తగులుతూ చాలా బాగుంటాయి, చాలా హెల్తీగా కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. Thank you. Thank.